ఈ సీజన్లో చింతకాయలు బాగా దొరుకుతాయి కదా, వీటితోటి ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా టూ ఇయర్స్ నిల్వ ఉండే chintakaya thokku ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ తొక్కు ఉంటే చాలు, సంవత్సరం అంతా ఎప్పుడు కావాలన్నా దీంతో పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఈ తొక్కుని ప్రిపేర్ చేయడానికి నేను వన్ కేజీ చింతకాయలు తీసుకున్నాను. వీటికి పైనున్న కాడలన్నీ కట్ చేసేసుకున్నాను. వన్ కేజీ చింతకాయలకి ఫిఫ్టీ గ్రామ్స్ పసుపు, ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చి మెంతులు, హండ్రెడ్ గ్రామ్స్ రాళ్ళు ఉప్పు తీసుకోవాలి. ఈ చింతకాయ తొక్కుని రోట్లో వేసి దంచుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. ఈ తొక్కుని దంచాక టేస్ట్ చూస్తే ఉప్పు చాలా ఎక్కువ అనిపించాలి. అలా అయితేనే ఈ తొక్కు చాలా రోజులు నిల్వ ఉంటుంది. వీటిలో నుంచి ఇంకా గింజలు కానీ ఈనెలు కానీ ఏమీ తీయాల్సిన అవసరం లేదు. ఈ చింతకాయ తొక్కుని ఏదైనా గ్లాస్ జార్లో కానీ లేదా ప్లాస్టిక్ వాటిలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఈ తొక్కుని డబ్బాలో స్టోర్ చేసుకున్నాక ఫస్ట్ త్రీ మంత్స్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పైనుంచి కిందకి కలుపుకోవాలి. అంతే, ఇంకా ఈ తొక్కుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చళ్ళు పెట్టేసుకోవడమే. సబ్స్క్రైబ్.